బాలాపూర్ పిఎస్ పరిధిలో జరిగిన ఈ నెల 9న జరిగిన రియల్ ఎస్టేటర్ కాజా రియాజుద్దీన్ హత్య కేసును ఛేదించిన రాచకొండ పోలీసులు. 5వ నెలలో మీర్పేట్ పిఎస్ పరిధిలో జరిగిన వాటర్ ప్లాంట్ ఇరు వర్గాలు డాక్యుమెంట్ కలిగి ఉండటంతో వివాదం చోటు చేసుకుంది. ఈ గొడవే హత్యకు దారితీసింది.
Glorious incident of murder using firearm బాలాపూర్లో జరిగినటువంటి నేరం, దీంట్లో ఉన్నటువంటి నేరస్తుల్ని పట్టుకోవడం జరిగింది. టోటల్ 8 మంది అక్యూజ్ని ఇప్పుడు మనము నిర్బంధంలోకి తీసుకున్నాం. వీళ్ళ ఎంటైర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, ఎందుకోసం ఈ అఫెన్స్ ఇక్కడ చేశారు, వాళ్ళ అల్టిమేట్ గోల్ ఏంటి, ఇవన్నిటిని మీకు వివరిస్తాం. ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక వాటర్ ట్యాంక్ పెట్టిన ప్లేస్లో ఉన్న వాటర్ ట్యాంక్ పెట్టిన ప్లేస్లో ఉన్న ల్యాండ్ డిస్ప్యూట్ వల్ల ఫస్ట్ ఎనిమాసిటీ డెవలప్ అయింది. నేబర్స్గా ఉన్న మూలంగా చిన్న చిన్న గొడవలు జరగడం, దాంట్లో కొట్టుకోవడం, దాని మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి కాజా రియాజుద్దీన్, ఆయనతో పాటు హమీద్, షేక్ మహమ్మద్ హమీద్, వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు ఉండేవి. హమీద్కి ఈ రియాజ్ ఉన్న మధ్యలో గొడవల మూలంగా వేరే ఫ్యామిలీ మెంబర్స్ కలవడం, హమీద్ తరఫున ఫ్రెండ్స్ కలవడం, ఈ యాక్టివిటీ వల్ల ఈ అఫెన్స్ జరిగింది. ఈ రియాజ్ ఒక rowdy sheeter, Kanchanbagh police station rowdy sheeter. అక్కడ ఒక మర్డర్ కేసులో, డిఫరెంట్ అదర్ కేసెస్లో 6 కేసులు ఇన్వాల్వ్ అయినాడు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఒక 5 months 4 months కింద నుంచి, 4-5 మంత్స్ కింద నుంచి వీళ్ళ మధ్యలో నేబర్స్గా ఉన్నటువంటి మీర్పేట దగ్గర గొడవలు స్టార్ట్ అయినాయి. దీంట్లో ఏంటంటే ఫస్ట్ ఒక వాటర్ ప్లాంట్ పెట్టాడు హమీద్. ఆ వాటర్ ప్లాంట్ పెట్టినప్పుడు ఈ వాటర్ ప్లాంట్ పెట్టిన ల్యాండ్ నాది అని చెప్పేసి రియాజ్ డిసీజ్ ఎవరు ఉన్నారో వాళ్ళ బ్రదర్ వెళ్ళి అడగడము, దానికి అతను నాకు వేరే డాక్యుమెంట్స్ నేను చూపించడము, రెండు రకాల డాక్యుమెంట్స్ మధ్యలో గొడవలు అవ్వడము జరిగాయి. డిసీజ్డ్ ఏమో ఇది నా ఓన్ ప్రాపర్టీ అంటాడు, వాళ్ళ ఫ్యామిలీ ప్రాపర్టీ అంటాడు. ఈ హమీద్ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో ఇతను ఇది నాకు డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పి గొడవ చేస్తున్నాడు. ఆ ప్రాసెస్లో వీళ్ళు కొట్టుకోవడం జరిగింది. ఫ్యామిలీ పరంగా కూడా పిల్లలు వెళ్ళి వాళ్ళ గొడవలు అయినా కూడా జరిగి ఉంది. సో ఇట్లా జరుగుతున్నప్పుడు ఈ హమీద్ ఏం చేశాడంటే, నేను ఇతను ఎలాగైనా చంపాలి అని ఒక ప్లాన్ చేశాడు. హమీద్ ఎలాగా ఆల్కహాలిక్ అబ్యూజ్ ఉన్నాడో డిసీజ్ కూడా, రియాజ్ కూడా ఆల్కహాలిక్ అబ్యూజ్ ఎక్కువగా తాగడం, అటర్ చేయడం వర్డ్స్ ఇట్లా నేను చంపేస్తానని చెప్పడం, ఒకరి మధ్యలో ఒకరి మధ్య ఎనిమాసిటీ బాగా డెవలప్ అయింది. దీనివల్ల ఏంటంటే ఎవరైనా ముందు చంపొచ్చు మమ్మల్ని, కాబట్టి నేనే ముందు ఎలిమినేట్ చేస్తానని చెప్పి హమీద్ అతనికి ఉన్నటువంటి టొబాకో బిజినెస్లో ఉన్నటువంటి కలీగ్స్ సలీం అనే వ్యక్తి ద్వారా ఫస్ట్ ఈ గొడవలు అవుతున్న సలీం కూడా ఇందులో మన కేసులో ఉన్నాడు, నేరస్తుడు. అతనే వెపన్తో ఫైర్ చేశాడు. సలీం ద్వారా ఈ నేరం మీరు చేస్తే, నీ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి నేరం చేసి అతన్ని మర్డర్ చేస్తే మీకు 13 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పాడు. 13 లక్షల రూపాయలతో ఇస్తాను పాటు ఒక 2.5 2,50,000 రూపీస్ వాళ్ళకు అడ్వాన్స్ కూడా ఇచ్చాడు. ఇచ్చి అతను ఒక ఫ్రెండ్ ద్వారా కూడా ఇంకా మీకు కావాల్సిన ఉన్నప్పుడు నేను సదుపాయాలు చేస్తాను, ఒకవేళ కేసులో వచ్చినప్పుడు కూడా నీకు హెల్ప్ చేస్తాను అని వాళ్ళని కాన్ఫిడెన్స్ తీసుకున్నాడు. అయితే వీళ్ళందరూ ఎవరైతే ఈ నేరం చేసినా ఉన్నారో వీళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళ ఫినాన్షియల్ ట్రబుల్స్ కొంచెం కొంచెం ఉన్నారు. ఆ ట్రబుల్స్ అన్నింటినీ ఎక్స్ప్లాయిట్ చేస్తూ వీటిని అడ్వాంటేజ్ తీసుకుంటూ ఇతని యొక్క ఉన్నటువంటి గోల్ ఏదైతే టార్గెట్ ఉందో ఈ రియాజ్ను చంపాలనే ప్లాన్లో, రియాజుద్దీన్ చంపాలనే, ఖాజా రియాజుద్దీన్ చంపాలనే ప్లాన్లో వీళ్ళందరి యొక్క వీక్ పాయింట్స్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ వాళ్ళకున్న ఫినాన్షియల్ ఇన్ఫర్మిటీస్ కానీ ఆర్థిక ఇబ్బందులు చూసుకొని ఈ ప్రకారం ప్లాన్ చేస్తాడు. అయితే ఇందులో ఇంకొక ముఖ్య ఆస్పెక్ట్ ఏంటంటే మన ఇంట్రాగేషన్ ప్రాసెస్లో తెలిసింది, ఒక ఇట్లా మామూలుగా చంపడం అనేది ఒకటైతే, ఒక వెపన్తో చంపితే ఒక హెజమనీ క్రియేట్ అవుతుంది. నేను ఒక రౌడీని అటాక్ చేస్తున్నా కాబట్టి నాకు అంతకన్నా పెద్ద స్టేచర్ నాకు వస్తుంది, నేను ఒక పెద్ద డాన్ లాగా ఎవాల్వ్ కావచ్చు. నర్కత్ మేడిపల్లి అనే ప్లేస్లో ఒక విలేజ్లో మంచాల దగ్గర ఫామ్ హౌస్లో ఉన్నారు. దాన్ని నుంచి మనము ఇతన్ని సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ బ్లడ్ స్టెయిన్ క్లోత్స్ కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇతనికి ఒక ఇది ఈ ఎంటైర్ ప్లాన్లో సహాయం చేయడానికి అతనికి మనము ఇనాయతుల్లా అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతని ఒక బిజినెస్ చేస్తాడు, క్లోత్ మర్చెంట్. ఇతనికి యూపీ వెళ్ళడం రావడం కూడా అతనికి రిలేషన్స్ ఉన్నాయి. అతని ద్వారా ఈ మనీని దుబాయ్ వెళ్ళాడు కాబట్టి హమీద్ ఈ ఇనాయత్ ద్వారా వీళ్ళకి మనీ ఇవ్వడం అని చేస్తాడు. ఆ 4,02,000 రూపీస్ కూడా అతను ఇవ్వడానికి ఉన్న ప్రాసెస్లో వీళ్ళు ఎప్పుడైతే ఈ ఫామ్ హౌస్కి వచ్చారో ఆ ఫామ్ హౌస్లో మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ ప్లేస్లో ముందే ఈ ప్లాన్ చేస్తున్నానికి ముందే అతని ఫ్యామిలీని షిఫ్ట్ చేయడము, ఏమైనా అటాక్ అవుతే పోలీసు దొరికిపోతారు అని చెప్పేసి అన్ని ఎవిడెన్స్ దొరకకుండా చాలా ప్రయత్నం చేశారు. కానీ మా tech team, SOT team and Maheshwaram Balapur police officers చాలా ప్రొఫెషనల్గా చేసి one of the finest detection, total professional ఆస్పెక్ట్స్లో technical evidence బేస్డ్గా ఈ నేరం చేసిన వాళ్ళని పట్టుకోవడం జరిగింది. 8 మంది అక్యూజ్డ్ పట్టుకున్నాం. ఇంకా ఇద్దరు అక్యూజ్లు ఎవరైతే వెపన్ ఇచ్చారో వాళ్ళు యూపీలో ఉన్నారు. ఇంకొక అక్యూజ్డ్ దుబాయ్లో ఉన్నాడు. We'll also get him very soon. అయితే ఈ ప్రాసెస్లో వీళ్ళు అఫెన్స్ చేసిన తర్వాత స్విఫ్ట్ కార్లో వచ్చి ఈ నలుగురు ఫస్ట్ అఫెన్స్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వెళ్ళి రూబీ వైన్స్ దగ్గర వాళ్ళు ఆల్రెడీ ఒక కారు, ఇంకో కార్ పార్క్ చేసుకున్నారు, ఫార్చునర్ కారు. దాంతో తీసుకెళ్ళిపోయి రావిరాల దగ్గర వెళ్ళి అక్కడ ఈ స్విఫ్ట్ కార్ను వదిలేసేసి ఫార్చునర్ కార్లో వాళ్ళు ఎస్కేప్ అవుతూ విజయవాడ వెళ్ళారు. విజయవాడలో వాళ్ళు కారు వదిలేసేసి బస్సులో వైజాగ్ వెళ్ళారు. ఎందుకంటే ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఎలా తప్పించుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఉంటే పట్టుకుంటారని చెప్పి డిఫరెంట్ ప్లేసెస్లో వెళ్ళారు. వైజాగ్ నుంచి వాళ్ళు ఇంకా పైకి పారిపోవాలని చెప్పేసి భువనేశ్వర్, కటక్ అటువంటి ప్లేసెస్లో తిరిగారు. వాళ్ళు డబ్బులు అయిపోవడం మూలంగా ఈ మనీ తీసుకొని ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళడానికి వచ్చినప్పుడు మనకున్నటువంటి టెక్నాలజీ పరమైన ఇన్ఫర్మేషన్ ద్వారా వీళ్ళను మేము ట్రాక్ డౌన్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ అఫెన్స్ ద్వారా ఒక ఇంపార్టెంట్ గ్యాంగ్ ఎవాల్వ్ అవుతున్న ఒక యూత్ను గ్రూప్గా చేసుకొని బిగ్గర్ డాన్గా తయారైన ఒక ప్లానింగ్ ఉన్నట్టు ఒక నేరస్తుని పట్టుకోవడం జరిగింది. ఇతని పైన చట్ట ప్రకారంగా చాలా సివియర్ యాక్షన్ ఏది ఉంటే అది తీసుకుంటాం. అంతేకాకుండా ఇటువంటి యాక్టివిటీస్, రౌడీ ఎలిమెంట్స్ యాక్టివిటీ చేసి తప్పించుకోవాలని ఎన్ని ప్రయత్నం చేసినా తప్పకుండా వాళ్ళు దొరుకుతారు అనే ఇంకొక మెసేజ్ కూడా ఈ తొందరగా డిటెక్ట్ చేసిన దాంట్లో మీకు అర్థమవుతుంది. వీళ్ళు ఇక్కడే కాకుండా ఇప్పుడు ఇతను విదేశాల నుంచి కూడా ప్లాన్ చేయడము, అక్కడి నుంచి రావడము, మళ్ళీ ప్లాన్ చేసి మళ్ళీ ఇక్కడ ఉంటే ప్రాబ్లం వచ్చి మళ్ళీ went back to Dubai. So ఇవన్నీ మళ్ళీ దుబాయ్లో ఉన్నటువంటి అన్ని ఇతని ఫ్రెండ్ ఇనాయత్ ఆయన కంటిన్యూస్గా ఇన్ఫార్మ్ చేస్తూ.